ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో విజయవాడలో దుర్గా అమ్మవారిని మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ఈరోజు అమ్మవారికి సమర్పించే నైవేద్యము, ఏ పూలతో పూజించాలి, ఏ రంగు చీర కట్టాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. పరమశివుడికి అన్నదానం చేసింది శ్రీ అన్నపూర్ణాదేవి. అమ్మవారిని పూజిస్తే తిండికి లోటుండదు, ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. తినే అన్నాన్ని వృధా చేయకుండా ఉంటే అన్నపూర్ణాదేవి నిత్యము ధాన్యరాశుల్ని కురిపిస్తుంది. నవరాత్రుల్లో మూడవ రోజు దుర్గమ్మను శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనం ఇస్తున్నారు. ఈరోజు అమ్మవారి అలంకరణ విశిష్టత ఏమిటి, అమ్మవారికి ఏ నైవేద్యాలు పెట్టాలి, ఇప్పుడు మనం తెలుసుకుందాము. కాశీ విశ్వేశ్వరుడి ప్రియసతిగా శ్రీ అన్నపూర్ణాదేవి విరాజిల్లుతుంది. సకల ప్రాణికోటికి అన్నం ఆధారం. అన్నపూర్ణాదేవిని పూజిస్తే తిండికి లోటుండదు, ధన ధాన్య వృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతాయి. ఈరోజు అమ్మవారు గంధం రంగు చీరలో దర్శనం ఇస్తారు. తెల్లని పుష్పాలతో అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం నైవేద్యంగా పెడతారు. ఈరోజు అన్నదానం చేస్తే విశేష ఫలితాలను పొందుతారు. ఒకసారి శివుడు పార్వతీదేవితో ప్రపంచమంతా మాయ, అన్నం కూడా మాయ అన్నాడట. ఆ మాటలు నచ్చని పార్వతీదేవి కాశీని విడిచిపెట్టిందట. దాంతో అక్కడ దుర్భరమైన కరువు ఏర్పడింది. ప్రజలంతా అన్నం దొరక్క అలమటించిపోయారు. ప్రజల కష్టాలు చూసి చలించిపోయిన పార్వతీదేవి తిరిగి కాశీకి వచ్చి భక్తులను కరుణించిందని చెబుతారు. పార్వతీదేవి కాశీకి తిరిగి రావడంతో శివుడు ఆమె దగ్గరకు వెళ్ళి తన భిక్షపాత్రను చూపించి తను అన్నం మాయం అనడం సరికాదని తెలుసుకున్నట్లు చెప్తాడు. భర్త సత్యాన్ని గ్రహించినందుకు పార్వతీదేవి సంతోషంగా శివుడికి భోజనం పెట్టింది. పార్వతీదేవిని అన్నపూర్ణాదేవిగా కొలుస్తారు. తినే ఏ పదార్థములను వృధా చేయకూడదు. అలా ఉంటేనే అన్నపూర్ణాదేవి నిత్యము ధాన్యరాశుల్ని కురిపిస్తుంది. వృధాగా పారేస్తుంటే భోజనానికి వెంపర్లాడే పరిస్థితి వస్తుంది. అందుకే అన్నాన్ని గౌరవించాలి. అన్నపూర్ణాదేవి అంటే సకల జీవులకు అన్నాన్ని అందించే అమ్మ అని అర్థము. ఈ తల్లి ఎడమ చేతిలో బంగారపు అమృతత్వాన్ని, వజ్రాలు పొదిగిన గరిటెతో తన భర్త అయిన ఈశ్వరుడికి భిక్ష పెట్టిన మహాతల్లి. ఈరోజు అన్నపూర్ణాదేవికి నైవేద్యంగా పెరుగన్నం పెట్టాలి. దద్దోజనము, కట్టె పొంగలి, అల్లంగారెలు కూడా పెట్టవచ్చు. మధ్యాహ్నం పంచభక్ష భోజనాలు పెట్టాలి. అంటే మనం ఏది వండుకున్నా పెట్టాలి. అదేవిధంగా ఈరోజు ఎవరికైనా అన్నదానం చేయాలి. ఇలా చేస్తే అమ్మవారు మరింత సంతోషిస్తుంది. ముఖ్యంగా ఈరోజు అన్నపూర్ణ అష్టకాన్ని తప్పకుండా చదువుకోవాలి. ఈరోజు అమ్మవారికి లేత గంధం రంగు చీరను కట్టి అలంకరించాలి. మీ వద్ద కూడా ఈ రంగు చీర ఉంటే కట్టుకోండి. తెలుపు లేదా ఎరుపు రంగు పూలతో పూజించాలి. ఈరోజు అన్నపూర్ణాదేవి అష్టోత్తరాన్ని పఠించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching.